నాకు కాబోయే కోడలు నిషాని కాదని నువ్వు నాటకం వేస్తావా చామంతి? నీ పని చూడు, నేను ఏం చేస్తానో అని రమాదేవి అనుకుంటూ మేకప్ కిట్లో మొత్తం కూడా ఏదో ఒక కెమికల్ని కలిపేస్తుంది. అలా కెమికల్ కలిసిన మేకప్ కిట్ని ఒక గిఫ్ట్ ప్యాక్గా తీసుకువచ్చి హాల్లో కాఫీ టేబుల్పై పెట్టి ఉంటుంది. దీక్ష చేతికి ఇస్తుంది. చామంతి ఇలా రా అని రమాదేవి పిలవటంతో ఏంటమ్మగారు అని చామంతి వస్తుంది. నువ్వు నాటకం వేస్తున్నావు కదా, ఇదిగో నీకోసమే ఆ మేకప్ కిట్, దీక్ష ఆ మేకప్ కిట్ని చామంతి చేతికి ఇవ్వు అని రమాదేవి అంటుంది. అయ్యో నాకెందుకు అమ్మగారు వద్దు అని చామంతి అంటే, అయ్యో నువ్వు నాటకం వేస్తున్నావు మరి అప్పుడు మేకప్ ఖచ్చితంగా వేసుకోవాలి కదా, నాకెందుకు అంటావేంటి, తీసుకో, నీకోసమే ఆ మేకప్ కిట్ తీసుకువచ్చాను అని రమాదేవి చెప్పటంతో ఇక దీక్షకి అసలు విషయం తెలియదు కాబట్టి ఇదిగో నీకోసమే అంట తీసుకో అని చాలా బాధపడుతూ చామంతి చేతిలో పెడుతుంది. ఆ మేకప్ కిట్ని చామంతి చూసుకుంటూ, అదేంటి అమ్మగారు నా కోసం మేకప్ కిట్ ఇచ్చింది, నాకు చాలా చాలా సంతోషంగా ఉంది అని దాన్ని పట్టుకొని కాలేజీకి వచ్చేస్తుంది. ఏంటి చామ్ ఏం చేస్తున్నావు, నాటకం కాసేపట్లో మొదలవుతుంది కదా, నువ్వు ఇంకా మేకప్ వేసుకోలేదా అని ప్రేమ్ అడుగుతూ ఉంటాడు. లేదు బాబు వేసుకోవాలి, ఇదిగో మేకప్ కిట్ నాకు అమ్మగారు ఇచ్చారు అని చామంతి చెప్తుంది. ఏంటి అమ్మ నీకు మేకప్ కిట్ ఇచ్చిందా, ఉండు నేను నీకు మేకప్ వేస్తాను అని. ఉండు చామ్ ముందు లిప్స్టిక్ వేస్తాను అని ప్రేమ్ దగ్గరుండి చామ్కి మేకప్ వేస్తూ చాలా చాలా సంతోషంగా ఉంటాడు. ప్రేమ్ అలా వేస్తూ ఉండటంతో చామ్ కూడా చాలా సంతోషపడుతూ వేయించుకుంటూ ఉంటుంది. ఏంటత్తయ్య నువ్వు దానికి మేకప్ కిట్ ఇవ్వటం ఏంటి, నాకేమీ నచ్చలేదు అని దీక్ష బాధపడుతూ ఉంటే, నేను ఆ మేకప్ కిట్ ఎందుకు ఇచ్చానో తెలుసా, ఒక్కసారి ఆ చామంతి మేకప్ వేసుకోగానే దాని ముఖమంతా కూడా మండడం మొదలు పెడుతుంది. ఒక్కొక్క రకం వేసుకుంటూ ఉంటే ఒక్కొక్క భాగం అలా మండిపోతూ ఉంటుంది అని ఇంటి దగ్గర రమాదేవి దీక్షకు చెప్పి చాలా చాలా పైశాచిక ఆనందం పొందుతూ ఉంటుంది. ఇక్కడేమో ప్రేమ్ వేస్తూ ఉంటాడు. మరి చామంతికి మంటలు వస్తాయా లేకుంటే మేకప్ కిట్ ఏమైనా మార్చేశారా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.